తదుపరి మహిమ ముంబైలో శ్రీ దత్తస్వామి నాకు ఇచ్చిన దర్శనము. నేను ముంబైలో ఉన్నప్పుడు ఒకరోజు శ్రీ దత్తస్వామి తమ భుజమునకు ఒక సంచిని ధరించి భూమిపైన నడుస్తూ నాకు దర్శనమును ఇచ్చినారు. అప్పుడు ఆకాశములో దేవతలు, ఋషులు ఈ సృష్టి యొక్క సహజ నియమములను మార్పు చేస్తూ భుజమున సంచిని ధరించి భూమిపైన సంచరిస్తున్న ఈ వ్యక్తి ఎవరు? అవును, ఈయనే ఆధ్యాత్మిక జ్ఞానమును మరియు భక్తిని ఈ భూమిపై ప్రచారము చేయుటకు దట్టమైన మాయను ఆవరించుకుని అవతరించిన దత్తాత్రేయ స్వామి అని వారిలో వారు మాట్లాడుకొనుట నాకు కనిపించినది. అదే రోజు అదే సమయంలో శ్రీ దత్తస్వామి ఆసువుగా బ్రహ్మర్షైవ దేవో వా స్యాత్ దత్తాత్రేయం కో జానాతి అను ఈ భజన భక్తిగంగ అను పుస్తకములో ఉన్నది. భజనను సంస్కృతములో రచించి గానము చేసినారు. దేవతలైన ఋషులైన దత్తాత్రేయుని ఎవరు గుర్తించగలరు అని ఈ భజనకు అర్థము. తరువాత నేను విజయవాడకు వచ్చినప్పుడు నాకు ముంబైలో శ్రీ దత్తస్వామి అనుగ్రహించిన దర్శనమును గురించి స్వామికి వివరించినప్పుడు శ్రీ దత్తస్వామి ఆ దర్శనమును నాకు ఇచ్చినప్పుడు దేవతలు ఋషులు మాట్లాడుకొనుచున్న సమయము మరియు శ్రీ దత్తస్వామి విజయవాడలో భజనను గానము చేసిన సమయము ఒకటే అగుట వలన సాక్షాత్తుగా శ్రీ దత్తాత్రేయ స్వామియే శ్రీ దత్తస్వామి రూపములో అవతరించినారను ప్రాథమిక సత్యము భక్తులందరికీ అవగతమైనది. ఈ దర్శనమును గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. దేవతలు ఋషులు కూడా పరమాత్మ సృష్టించిన ఈ మాయ నుండి మినహాయింపు పొందలేరు. మానవులైనప్పటికీ పరిపూర్ణమైన భక్తి విశ్వాసములతో మాత్రమే ఈ మాయను దాటగలరు. నరావతారముగా వచ్చిన పరమాత్మను తోటి మానవునిగా భావించి ఉపాధిలోని సారూప్యము వలన తోటి మానవులపై సహజముగా నిర్లక్ష్య భావమును కలిగి నరావతారమును జీవులు నిర్లక్ష్యము చేస్తారు. కానీ తేజోమయ అవతారములను మాత్రము పరమాత్మ యొక్క అవతారములుగా భావించి సంపూర్ణమైన భక్తి విశ్వాసములతో వారిని ఆరాధిస్తారు.
అది ఎంతటి భక్తి విశ్వాసము అంటే తేజోమయమైన శరీరము కలిగిన ఒక తోటి జీవుని కూడా పరమాత్మగా భావించి ఆరాధిస్తారు. ఖద్దరు చొక్కా ధరించిన మానవులు జీవులు అదే ఖద్దరు చొక్కాను ధరించిన కలెక్టర్ నరావతారముగా వచ్చిన పరమాత్మను తోటి మానవునిగా భావించి తోటి మానవులపై సహజముగా కలిగి ఉండు నిర్లక్ష్య భావము వలన ఆ నరావతారమును జీవులు నిర్లక్ష్యము చేస్తారు. కానీ అదే జీవులు పట్టుతో నేయబడిన చొక్కాను ధరించిన ఒక బంట్రోతు తేజోమయ శరీరము కలిగిన తోటి మానవుడిని గౌరవిస్తారు. పట్టు వస్త్రములు ధరించిన దేవతలు కూడా ఖద్దరు చొక్కాను ధరించిన కలెక్టర్ నరావతారముగా వచ్చిన పరమాత్మను నిర్లక్ష్యము చేస్తారు. అంతేకాక పట్టు వస్త్రములు ధరించిన దేవతలు అదే పట్టు వస్త్రములను ధరించిన కలెక్టర్ తేజోమయ రూపమును ధరించిన పరమాత్మను కూడా ఒకే విధమైన వస్త్రములను ధరించి వచ్చినందున తోటి వ్యక్తులపైన ఉండు సహజ నిర్లక్ష్య వైఖరితో తేజోమయ రూపములో ఉన్న పరమాత్మను నిర్లక్ష్యము చేస్తారు. అసూయ అహంకారములను పూర్తిగా నియంత్రించుకొనగలిగిన వారు మాత్రమే నరావతారము లేదా తేజోమయ అవతారములలో ఉన్నప్పటికీ పరమాత్మను గుర్తించగలరు. తదుపరి మహిమ బరోడా మహారాజుకు శ్రీ దత్తాత్రేయ స్వామిగా ఇచ్చిన దర్శనము. శ్రీ దత్తస్వామి శ్రీ సిబికే మూర్తి భవానీ దంపతులతో కొన్ని రోజులు శ్రీశైలంలో ఉన్నారు. వారు ఉన్న నివాస సముదాయము ఎదురుగా ఉన్న శివాలయములో బరోడా మహారాజ్ అనే గొప్ప ఋషి ఉన్నారు. ఆ బరోడా మహారాజు ప్రతిరోజు ఒక గ్లాసు పాలు మాత్రమే తీసుకునేవారు. శ్రీ సిబికే మూర్తి భవానీ దంపతులు ఈ బరోడా మహారాజును గురించి శ్రీ దత్తస్వామికి వివరించినారు. అప్పుడు శ్రీ దత్తస్వామి ఈ బరోడా మహారాజు శివుని అత్యంత భక్తి ప్రపత్తులతో సేవించిన మార్కండేయుని అవతారము అని వారికి చెప్పినారు. ఆయనకు ఇప్పుడే శివుని ముఖముతో శ్రీ దత్తాత్రేయ స్వామి వారి దర్శనము లభించినది. బరోడా మహారాజు శ్రీ దత్తాత్రేయ స్వామి వారి పాదపద్మముల వద్ద కూర్చుని పుష్పములతో శివుని రూపముతో ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామిని అర్చిస్తున్నారు అని ఆ దంపతులకు శ్రీ దత్తస్వామి చెప్పినారు. ఆ దంపతులు ఇరువురు శ్రీ దత్తస్వామిని శ్రీ బరోడా మహారాజ్ వారి వద్దకు రావాల్సినదిగా ప్రార్థించినారు.
అప్పుడు శ్రీ దత్తస్వామి ఆ దంపతుల కోరిక మేరకు శ్రీ బరోడా మహారాజు వారి వద్దకు వెళ్ళినారు. శ్రీ బరోడా మహారాజు శ్రీ దత్తస్వామిని చూసిన వెంటనే చాలా ఉత్సాహముగా ఆనందంతో లేచి నిలబడి గట్టిగా చేతులతో చప్పట్లు కొడుతూ హిందీలో ఆద్మే దత్కో దేఖ్లీ అని చాలా పెద్ద గొంతుతో ఒక పాటను పాడుతూ శ్రీ దత్తస్వామిని ఆలింగనము చేసుకున్నారు. ఈరోజు నేను శ్రీ దత్తాత్రేయ స్వామిని దర్శించినాను అని దీని అర్థము. ఇది శ్రీ దత్తస్వామి సాక్షాత్తుగా శివుడే అని శ్రీ సిబికే మూర్తి భవానీ దంపతులకు ధృవీకరణను ఇచ్చినది. ఈ దర్శనమును గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. ఈ బరోడా మహారాజు గత జన్మలో శివుని అనిర్వచనీయమైన భక్తి ప్రపత్తులతో ఆరాధించిన మార్కండేయుడు అను గొప్ప భక్తుడు. మార్కండేయుడు ఎంత గొప్ప భక్తుడు అంటే మార్కండేయుని కొరకు పరమశివుడు యమధర్మరాజును వధించి మార్కండేయుని రక్షించుట జరిగినది. అటువంటి భక్తులకు దర్శనమును అనుగ్రహించవలసిన అవసరము లేదు. వారు వారికి గల అనిర్వచనీయమైన భక్తి విశ్వాసముల వలన వాస్తవికతను వారి ప్రభువును దర్శించగలరు. ఈ సందర్భములో శ్రీ దత్తాత్రేయ స్వామి ఎటువంటి మహిమను ప్రదర్శించి దర్శనమును అనుగ్రహించలేదు. శ్రీ బరోడా మహారాజు వారి యొక్క పూర్వజన్మ సాధనా సంపత్తి వలన ఆయన వాస్తవమును శ్రీ దత్తాత్రేయ స్వామిని దర్శించగలిగినారు.